Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా చిన్న హార్వెస్ట్ వీడియో అండి. చూడండి, బీరకాయలు అనమాట. ఒక బీరకాయ అయితే కట్ చేశాను. ఇదైతే కొంచెం ఇంకొంచెం తయారవుతుంది, దీన్ని కట్ చేయకుండా వదిలేస్తున్నాను. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టానండి, రెండు పాదులు అనమాట. ఈ పక్కకు వచ్చింది చూడండి, ఇక్కడ పిండి ఉంది. ఇది కొంచెం మెత్తగా ఉంటున్నాయి ఎండ వలన అనుకుంటా. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి చూద్దాం. చూడండి, భలే ఉన్నాయి కదా, బోల్డన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇక్కడ శంఖం పూలు అయితే ఈరోజు పూయలేదు. చూడండి చామంతి ఇంకా మొగ్గ తొడుగుతుంది. చూడండి, మొన్న కట్ చేశాను కదా నేను ఆ పచ్చిమిరపకాయలు అనమాట, భలే ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చి ఇక్కడ గోంగూర కాడలు గుచ్చానండి. మార్కెట్ నుండి తెచ్చుకున్న గోంగూర కట్టని ఆకు అంతా తీసేసి ఆ కాడలు మట్టిలో గుచ్చితే చక్కగా మళ్ళీ నాకు ఆకు వచ్చింది. అలానే ఇప్పుడు పువ్వులు వచ్చేస్తున్నాయి. ఎందుకు గోంగూర పువ్వులు వచ్చేస్తున్నాయి అంటే ఇప్పుడు కూడా ఆకుకూరలని ఆకుకూర సెపరేట్గా పెంచుకోవాలండి. ఎందుకంటే ఆకుకూరలకు పువ్వులు వస్తే మనకి పనికిరాదు కదా. అలాగే ఈ పచ్చిమిరకాయ మొక్కల్లో కలిపి వేసాను నేను అవి. పచ్చిమిరకాయలకు ఏమో మనకి పువ్వు రావాలి, ఎంత పూత వస్తే అంత కాయలు దిగుబడి వస్తుంది మనకి పచ్చిమిరప. కానీ ఆకుకూరలకేమో పువ్వు రాకూడదు. కానీ రెండింటినీ కలిపి ఒకే కుండీలో వేస్తే ఈ పచ్చిమిరపకాయకి నేను వేసిన పువ్వు పిందే కోసం వేసిన ఫెర్టిలైజర్స్ అన్నీ ఇది తీసుకుని పూత వచ్చేస్తుంది.
ఇదిగోండి ఇవి.
ఈ కాయలు ఎందుకు ఉంచానంటే ఇందులో నుండి విత్తనాలు తీయచ్చు అని గోంగూర విత్తనాల కోసం నా కాయలు అలా వదిలేసాను. ఇక్కడ చూడండి, ఒక పెద్ద దోసకాయ ఉందండి. ఈ దోసకాయ ఎక్కడి నుండి వచ్చిందంటే నేను కంపోస్ట్ ఒక ఇరిగిపోయిన బకెట్లోని కంపోస్ట్ అన్నీ వేసేసేదాన్ని, కూరగాయల తొక్కు. అందులో ఈ విత్తనం కూడా నేను పెట్టలేదండి, మామూలు కూరగాయల తొక్కులోంచి ఆ దోసకాయ పాదు ఒకటి వచ్చి ఏదో ఒక కాయన్న రెండు కాయలు కాసిందండి. ఇది ఫస్ట్ది. ఇంకొకటి అయితే నేను వీడియో తీయలేదు అప్పుడు. ఇదిగో చూడండి, ఇదైతే ఇది కట్ చేస్తుంటే ఇది కూడా తెగిపోయింది, బయట పడేస్తున్నాను. మొత్తానికి ఈరోజు ఒక బీరకాయ ఒక దోసకాయ వచ్చింది. ఈ మిరపకాయ ఏమో మీకు చూపిస్తుంటే రాలిపోయింది అనమాట. అది ఒకటి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. నెక్స్ట్ మీకు ఇంకొకటి చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, అసలు ఏమీ లేనట్టుగా అనిపిస్తుంది కానీ ఈ ఆకుల చోటన ఉన్న తెల్ల వంకాయ. ఇది చాలా పెద్ద వంకాయ విత్తనము. అయితే స్టార్టింగ్లో అయితే పెద్ద పెద్ద కాయలు దిగినాయి, ఇప్పుడైతే ఈ సైజుతోనే ముదిరిపోతున్నాయి. రెండు తెల్ల వంకాయలు వచ్చాయండి. చూడండి, ఈ రెండు కాయలు వచ్చాయి ఈరోజు. కాసినవి రెండైనా మనకి హ్యాపీనెస్ మాత్రం బోల్డ్ అంత హ్యాపీనెస్ అనమాట.
చూడండి, ఈ చెట్టు నిండా కూడా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడైతే నేను పొన్నగంటి కూర కూడా హార్వెస్ట్ చేస్తానండి. ఆ వీడియో అయితే మీకు వేరే వీడియోలో పెడదామని తీయలేదు నేను అది. ఇది ఏంటనుకుంటున్నారు? రైస్ బ్యాగ్లో ఉన్న పుదీనా అనమాట. పుదీనా నేను మొన్న హార్వెస్ట్ చేస్తానండి, అదంతా కూడా మళ్ళీ చిగురిస్తుంది. అలానే మిర్చి పువ్వుల్ని చూడండి, ఇలా బెల్స్ లాగా భలే ముద్దుగా ఉంటాయి ఇవి చూడడానికి. ఈ మిర్చి ఏంటో పైకి చూస్తున్నాయండి, పైకి చూస్తున్నట్టున్నాయి. అలానే చింత చిగురు చెట్టు చూడండి, ఈ చింత చిగురు కూడా కోసే కొలది చిగురు పడుతూ ఉంటుంది అనమాట. ఇది టూ ఇయర్స్ మొక్క అండి, ఇలా కొంచెం కొంచెంగా వస్తూ ఉంటుంది చిగురు. ఇంకా నేను పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి కూరకి ఎన్ని కావాలో అన్ని తెంచుకోవచ్చండి. ఇలా పచ్చిమిర్చి మొక్కలు మన ఇంట్లో ఉంటే. మీకు విషయం తెలుసా, పచ్చిమిర్చికి చాలా ఎక్కువ పెస్టిసైడ్స్ కొడతారండి. ఇలా ఇంట్లో పెంచుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిది, అంటే ఆరోగ్యం పాడవకుండా ఉంటుంది. మనం పురుగుల మందులు కొట్టిన మిరపకాయ కన్నా ఇంట్లో మిరపకాయలు అయితే మనమైతే ఏమీ ఆర్గానిక్గా పెంచుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం అండి. నెక్స్ట్ ఇది చూసారా, నైన్ ఓ క్లాక్ అంటారు కదా, ఇవి నా దగ్గర ప్రస్తుతానికి ఎల్లో అండ్ ఈ కలర్ ఉన్నాయండి. లైట్ పింక్ ఉండేది, అవి ఇంకా పోయినాయి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.